ధన్యవాదాలండి. Thank you one and all.
ఈరోజు స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము కమిషనర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, మున్సిపల్ సిబ్బంది ప్రోగ్రాము. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా కొడుకు కనుక నా ఏమైంది కొడుకు?
అట్లా ఉన్నారా?
ఏది పిల్లలు ఈ రోజున పట్టించాడు చంద్రబాబు నాయుడు వల్ల ఎప్పుడు మీ ఊడు అట్లా మీ
మళ్ళీ గారు చదివి ఈ శనివారం ఈ శనివారం వచ్చేసి మొక్కలు నాటడం అండి.
వాళ్ళు మార్చినారు
ప్రత్యేక టెర్రస్ గార్డెన్ ఇవన్నీ మనము మొక్కలు కూడా తేవడం, ఐదు వందల మొక్కలు కూడా తే- తేవడం జరిగింది.
సాయంత్రం మధ్యాహ్నం పంపిస్తారు.
వీటన్నింటిని నాటి మన పర్యావరణాన్ని కాపాడుకుందాము. ఈ మూడో శనివారం సంకల్పం ఇదే అండి. ఓకే అండి, thank you.
నేను ఒకరోజు పడింది.
నా భూమిని, సమాజాన్ని, వాతావరణాన్ని కాపాడడానికి నా వంతు కృషి చేస్తాను. పర్యావరణ పరిశుభ్రత కాపాడతాను. వాడిన వస్తువులను పునర్వినియోగం చేయడానికి కృషి చేస్తాను. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం మానివేస్తాను. ప్లాస్టిక్ సంచులు బదులు పేపర్ బ్యాగులు, జూట్ లేదా బట్టల సంచులు వాడతాను. వనరులు వృధా కాకుండా కాపాడుతాను. నా పరిసరాలు శుభ్రంగా ఉంచుతాను. చెట్లు ఎక్కువగా నాటుతాను. నీరు మరియు విద్యుత్ వృధా కాకుండా జాగ్రత్త పడతాను. నేను స్వచ్ఛతా హీ సేవలో భాగంగా చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దునట్లు నా వంతు కృషి చేస్తాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్. జై హింద్.
సార్ ఇటు చూడండి సార్, ఇట్లా చూడండి ఒక నిమిషం.
ఒకసారి చూడండి.
మేడం.